గవర్నమెంట్కి సంబంధించి ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్లోని విభాగమైనటువంటి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, వీరి మెయిన్ ఆబ్జెక్టివ్ ఈ కోస్టల్ ఏరియాస్లో, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్లో వారికి అవగాహన కల్పించడానికి వీరు సైకిల్ ర్యాలీని కలకత్తా నుండి బక్కిహలి అనే ప్రదేశం నుంచి ప్రారంభించి శ్రీకాకుళం మీదుగా విజయనగరం, విశాఖపట్నం మీదుగా మన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరాన్ని సందర్శించడం జరిగింది. నిన్న సాయంత్రం వారికి మన అన్నవరం దేవస్థానం మరియు అన్నవరం గ్రామ పంచాయతీ తరపున పుర ప్రజలందరూ కూడా వారికి స్వాగతం పలికారు. ఈరోజు ఉదయం 6:30 వారు శ్రీ స్వామివారి సన్నిధిలో తమ సైకిల్ ర్యాలీని పునః ప్రారంభించి దాన్ని కేరళలోని కన్యాకుమారి వరకు సాగించడానికి బయలుదేరుతున్నారు. వారికి ఆ శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని, వారికి సంపూర్ణ ఆయు ఆరోగ్యాలని ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుచు, ఈ సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ వారు చేస్తున్నటువంటి ప్రజలకు చేస్తున్నటువంటి ఉపయోగాల్లో ఒకటి, వారు మనకి ప్రజల్లో కోస్టల్ ఏరియాస్లో వారు ఈ నక్సలిజాన్ని, అది టెర్రరిజాన్ని, మాదక ద్రవ్యాల్ని, అదేవిధంగా మన మానవ వనరుల్ని విదేశాలకి వెళ్ళనివ్వకుండా కాపాడడం, అదేవిధంగా ఆయుధాలని మన దేశంలోనికి రాకుండా రక్షించడం అనేటువంటి విషయాల్ని వీళ్ళు చేస్తారు. అదేవిధంగా ప్రజల్లో వీరు దేశ భద్రత గురించి, సమైక్యత గురించి వారి హృదయాల్లో ఆకట్టుకునే విధంగా ప్రజలందరికీ కూడా చైతన్యవంతం చేస్తారు. కాబట్టి వారికి నా ధన్యవాదాలను తెలియజేస్తూ శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం తరపున వారి ఆర్గనైజేషన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 55 సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో ఇంకా దిగ్విజయంగా వారు ఎన్నో కార్యక్రమాలను చేసి మన భారతీయులందరికీ కూడా వారు సర్వీసెస్ సేవలు చేయాలని వారందరికీ కూడా వచ్చినటువంటి 55 సైక్లిస్టులు అది ఎడిషనల్గా అదనంగా 15 మంది వారి సిబ్బంది వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఆ స్వామివారు వారందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని, వారికి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి వారి యొక్క సంకల్పాన్ని, దృఢ సంకల్పాన్ని నెరవేర్చాలని శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి తరపున నేను ప్రార్థిస్తున్నాను.